Subhavastu YouTube channel ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు జహీరాబాద్లో ఉన్నాము. జహీరాబాద్లో ఒక ఇంటి వారు మమ్మల్ని ఇక్కడ పిలిపించారు. ఇంటికి వాయువు పెరిగి ఉంది. నిర్మాణంలోనే ఈశాన్యం లెస్ అయింది, వాయువు లెస్ అయింది. అందువల్ల వీళ్ళు అనేక బాధలు పడి నన్ను మూడు నెలల కిందటే ఫోన్ చేయగా వీళ్ళకు ఒక డేట్ ఇచ్చి ఆ డేట్ ప్రకారం వచ్చి వీళ్ళ వాస్తు ఆల్టరేషన్ ఇచ్చాను. ఆ ప్లాను రఫ్ ప్లాన్ వేసుకుని చూపిస్తాను, ఈ ఇల్లు ఎలా ఉంది, ఏమేమి మేము ఆల్టరేషన్ ఇచ్చామనేది. అంతకుముందు ఈ ఇంటి వారి పరిస్థితి ఏమి అనేది ఆ ఇంటి వారి మాటల్లో వినవలసిందిగా కోరుతున్నాను.
నా పేరు బసవరాజు. మాకు చాలా ఇబ్బందులు ఉన్నందున మేము ఈ గురూజీని గురూజీ దగ్గరికి ఫోన్ చేసి వెళ్ళినాము. అందుకు ఈ గురూజీ చెప్పినట్లు మాకు చాలా ఇబ్బందులు ఉన్నాయి. ముఖ్యంగా కానీ ప్రజల ఇబ్బందులు కానీ ఏదన్నా.
మాకు ఈ ఇల్లు కట్టిన నుంచి కూడా చాలా కష్టాలు ఉన్నాయి. ఒక్క పని లేవు. కార్పెంటర్ పని చేస్తారు, పని కూడా వస్తలేవు. మా కష్టాలు ఉన్నాయని మేము ఈ గురూజీ గారిని ఫోన్ చేసి పిలిపించుకున్నాము ఇక్కడికి. అందరూ విరుద్ధంగా ఉన్నారని మాకు చాలా బాధ ఉంది ఇక్కడ. అందుకని సరి చేసుకోవాలని గురూజీని పిలిపించుకున్నాము మేము ఇక్కడికి.
అలా ఇన్ని పరిస్థితులు చాలా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాం కాబట్టి గురూజీ గారికి సందర్శించాము. గురూజీ గారు కూడా మాకు చెప్పిన విధంగానే వచ్చి మాకు మేము పూర్వంగా ఉన్న ప్లాన్ని వాళ్ళు సరిదిద్ది ఇచ్చారు. ఇప్పుడు దాన్ని మేము సరి చేసుకుంటాము. అలాగే మాకు అంత మంచి జరుగుతుందని అనుకుంటున్నాము.
Subhavastu ప్రేక్షకులారా, చూడండి, వాస్తు తెలియక వాస్తు పండితుడు అనుభవజ్ఞుడు కాకపోవడంతో వాళ్ళు ఇచ్చిన ప్లాను వీళ్ళు యథాతథంగా కట్టారు. దానివల్ల ఎన్ని ఇబ్బందులు, ఆర్థికంగా నష్టపోయారు, ఊర్లో అంతా విరోధులయ్యారు. చేసే పనికి మంచి కార్పెంటర్ అయిన అనుభవజ్ఞుడైన కార్పెంటరు ఇంట్లోకి వచ్చిన తర్వాత పని ఇచ్చేవాళ్ళే లేకుండా పోయారు. ఇంట్లో కూర్చొని తినడము, ఊరికే ఉండడము, అలాంటి పరిస్థితులకు పడిపోయారు మంచి పనివాళ్ళు. కాబట్టి ఇలాంటి ఇల్లు ఎలా ఉందనేది ఇప్పుడు మీకు చూపిస్తాను. ఇలాంటి దోషాలు మీ ఇంట్లో ఉంటే ఈ వీడియో చూసి మీరు సరి చేసుకొని మీరందరూ బాగుండాలని కోరుతూ చూపిస్తాను ఇల్లు. ఇది వెస్ట్ రోడ్డు, మెయిన్ రోడ్డుకే ఉంది ఇల్లు. ఇక్కడ వాయువ్యంలో ఒక షాప్ వేశారు. ఇది ఈస్ట్, ఇది నార్త్, ఇది సౌత్. కాంపౌండ్ ఇలా ఇట్లా వాయువు పెంచుతూ వేసుకున్నారు. ఇలా వాయువు పెరిగి ఈశాన్యం లెస్ అయితే ఎన్నో ప్రమాదాలు జరుగుతాయి. కాకపోతే వీళ్ళు నమ్ముకున్న దేవుడు గొప్పవాడు, తొందరగానే ఏమి ప్రమాదాలు జరగకనే నన్ను పిలిపించుకున్నారు. ఇది ఈ కాంపౌండ్ తీసివేసి ఈశాన్యంలో వీరికి ఎంత ఉందో అంతకే కాంపౌండ్ కట్టుకోమని చెప్పాను. ఇది మొదటి పాయింట్.
వెనక ఖాళీ స్థలం దండిగుంది, ఇక్కడ బంద్ చేసినారు. ఈ ఖాళీ స్థలం లేక ఒక గేటు పెట్టుకోమని చెప్పినాను. అప్పటికి పూర్వ ఈశాన్యము ఖాళీ స్థలము ఈ ఇంటి వారికి చేరుతుంది. ఇలా వెస్ట్లో గేట్ ఉంది, ఈడ షాప్స్ ఉన్నాయి. ఇల్లు చూడండి, ఇది వీళ్ళు నివసించే ఇల్లు. ఇది హాలు, ఇక్కడికి డోర్ లేదు. ఈ ఈశాన్యం రూము బయటకు ఉండే డోర్లు. ఈశాన్యం లెస్ అయ్యి ఆగ్నేయం పెరుగుతూ ఇల్లు. ఈ రూమ్కి ఇక్కడ వాకిలి ఉంది. వాయువు లెస్ అయ్యి వాయువు లెస్ అయ్యి నైరుతి పెరిగి ఒక రూము. ఇక్కడ ఉన్న డోరు మూసేయమని చెప్పి విండో పెట్టుకోమన్నాను. ఈ రూము ఈ ఇంట్లో కలిసేలా ఇక్కడ ఒక డోర్ పెట్టుకోమన్నాను. ఈశాన్యము దీంట్లో కలిసేలా ఇక్కడ ఒక డోర్ పెట్టుకోమన్నాను. ఇక్కడ డోర్ లేదు ఒక డోర్ పెట్టుకోమన్నాను. ఇక్కడ డోర్ లేదు ఒక డోర్ పెట్టుకోమన్నాను. తర్వాత బాత్రూములు కట్టుతూ ఆగ్నేయం పెంపుతో మెట్లు బాత్రూములు ఉన్నాయి. విధిలేని పరిస్థితుల్లో ఇవి ఇక్కడ తీసేస్తే వీళ్ళకి వేరే ప్లేస్ లేదు కాబట్టి ఆ బాత్రూమ్లు అలాగే ఉంచుతూ వెంటిలేటర్స్ ఇలా రెండు వైపులా పెట్టుకోమని చెప్పాను. ఈ బాత్రూము ఆ మెట్లకు లెవెల్గా ఈడ ఈశాన్యం ఒక పిట్టుకోడ కట్టి ఇక్కడ ఒక పిల్లర్ వేసి ఇక్కడ ఒక గేటు పెట్టుకోమని చెప్పాను. చూడండి, ఇప్పుడు స్క్వేర్ ఇల్లు అయింది. ఈశాన్యం కలిసి వచ్చింది, తూర్పు కలిసి వచ్చింది, వాయువు కలిసి వచ్చింది. ఇవన్నీ కలిసి రావడం చేత వీళ్ళు తొందరలోనే అభివృద్ధి చెందుతారని తెలియజేస్తూ, ఇంకా కూడా ఇంటికి షాపు జాయింట్ ఉండనే ఉంది, కానీ ఈ పరిస్థితిలో వీళ్ళు ఏం చేసుకోలేరు కాబట్టి ఈ ఆల్టరేషన్ చేసుకొని వీళ్ళు అభివృద్ధి చెందిన తర్వాత ఈ కిందంతా బాడికిచ్చి ఇక్కడి నుంచి పైన వీళ్ళు కావలసినంత ఒక ఇల్లు కట్టుకొని ప్రశాంతమైన జీవితం సాగించవలసిందిగా వీళ్ళకి సలహా ఇస్తున్నాను. Subhavastu ప్రేక్షకులారా, ఇన్ని దోషాలు కలిగిన ఇల్లు మీరు ఎప్పుడైనా చూసారా? మరి ఇక్కడ వాస్తు పండితులు అలా ఇచ్చేశారు. దయచేసి మీకు ఎవరైనా లోకల్ వాస్తు పండితులు వాస్తు సలహాలు ఇస్తే దాన్ని మాలాంటి కొంచెం మంచి వాస్తు పండితులకు వాట్సాప్ ద్వారా ప్లాన్ పంపో, లేకపోతే మీరు అక్కడికి వచ్చో ఆ ప్లాన్ చూపించి ప్లాన్ సవరించుకొని మీరు గృహాలు కట్టుకుంటే ప్రశాంతమైన జీవితము, ఆరోగ్యవంతమైన జీవితము, ఐశ్వర్యవంతమైన జీవితము గడుపుతారని ఆశిస్తూ, ఇంతకంటే అధ్వానమైన ఇండ్లు కూడా నేను ఎన్నో చూసి వాస్తు ఆల్టరేషన్లు ఇచ్చి ఉన్నాను. వారందరూ కూడా చాలామంది బాగుపడుతున్నారు. కాకపోతే నేనేమి దేవుణ్ణి కాదు, ఆ దైవము కృపచేత వాస్తు తెలుసుకున్న ఒక మానవుణ్ణి. నాకు చేతనైనంత విద్యను ప్రదర్శిస్తాను. దాన్ని మించి భగవంతుని పైన భారం వేసి వీళ్ళకి ఆల్టరేషన్ ఇస్తానని తెలియజేస్తూ మీరు కూడా వాస్తును పాటించండి, భగవంతుణ్ణి నమ్మండి, మీరు అభివృద్ధి కావాలని కోరుతూ మీ వాస్తు పండిట్ చందకచర్ల ధనుంజయ స్వామి, భూమానందాశ్రమము, మడకశిర, అనంతపురం జిల్లా, ఆంధ్రప్రదేశ్. హరి ఓం తత్సత్.